మరి అదే కాకుండా మిగతా కాలేజెస్ కూడా ఈరోజు ఒక మూడు నాలుగు కాలేజీ నలభై శాతం కన్నా లోబడి పనులు జరిగాయి. మిగతా యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం కూడా పనులు జరిగిన సుమారుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి మెడికల్ కాలేజీల పైన వెచ్చించడం జరిగింది, ఖర్చు చేయడం జరిగింది. మరి తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వమైనా కూడా మరి ఆ కాలేజీలను మరి కొనసాగించాలా లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను ఈ రాష్ట్ర ప్రజలకు. మరి అలా చేయకోకుండా మరి ఈ పదహారు నెలల కాలంలో ఒక్క నయా పైసా కూడా వెచ్చించుకోకుండా ఒక దుర్మార్గమైన దుర్గామ దుర్ దుర్మార్గమైన ఆలోచనతో మరి ఆ పది మెడికల్ కాలేజీలను మరి ఈరోజు దారదత్తం చేసేదానికోసం, ఈరోజు అమ్మేదానికోసం ఈరోజు కుట్రలు పన్నుతుంది.
పేద ప్రజలకు అందకూడదు మెడికల్.
పేద విద్యార్థిని విద్యార్థులకు వైద్య విద్య అందకోకూడదు, మరి ఆ ప్రాంతంలో ఉండే పేద ప్రజలకు మరి మెరుగైన వైద్యం అందకోకూడదు అని ఆలోచన చేసి మరి ఈరోజు ఆ పది మెడికల్ కాలేజీలను ఈరోజు దారదత్తం చేసేదానికోసం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూనుకోవడం జరిగింది. మరి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు సభలో చెప్పేవాడు, సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని చెప్పి. మరి ఇదా సంపద సృష్టించడము? ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను అమ్మేసి సంపద సృష్టించడమా? మరి నీకు ఈ ప్రభుత్వానికి మరి ఈ ప్రజల సొమ్మును అమ్మే హక్కు ఎవరిచ్చారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వానికి. మరి అదే కాకుండా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో శ్రీకాకుళంలో దశాబ్దాలుగా ఉన్న సమస్య ఉద్యావనం ఉద్దానం మరి అక్కడ సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలతో మరి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది.
దానం కిడ్నీ పేషెంట్.
మరి అనేక ప్రభుత్వాలు వచ్చాయి, ఏ ప్రభుత్వం కూడా ఆ ప్రాంత ప్రజల సమస్యలు తీర్చిన లే తీర్చిన దాఖలాలు లేవు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే మరి ఆ ప్రాంత ప్రజలు మరి ఏదైతే కిడ్నీ వ్యాధులతో సతమతం అవుతున్నారని చెప్పి భావించి ఏడు వందల కోట్ల రూపాయలతో వెచ్చించి మరి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించి మరి అక్కడే ఆ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం జరిగింది.